దేశం యొక్క ఆర్థిక పరిస్థితి పట్ల బడ్జెట్ యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది? కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పెద్దలు, మిత్రులందరికీ నమస్కారం.
కేంద్రంలో కానీ ఇక్కడ రాష్ట్రంలో కానీ అందరికి కూడా నగర పార్టీ తరఫున.
శ్రీ వి విష్ణు విశాఖ నగర శాఖ తరఫున.
గత ఐదు నెలలుగా భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నడిపించడం జరిగింది. ఏప్రిల్ ముప్పైతో ఇది పూర్తవుతున్నది. పార్లమెంటు ఎన్నికల తరువాత పూర్తి స్థాయి మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పరిచిన నేపథ్యంలో ప్రజల్లో, ముఖ్యంగా యువకుల్లో, అదేవిధంగా వెనుకబడినటువంటి ప్రాంతాల్లో, వెనుకబడినటువంటి వర్గాల్లో పార్టీ ప్రాబల్యం ఏదైతుందో అది ఎన్నికల్లో కనబడింది.